హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో మూడు జల్లెళ్ల పరీక్ష అనే కథ విందాం. మంచి స్నేహాన్ని సంపాదించుకోవడమే కాదు, దాన్ని భద్రంగా కాపాడుకోవడం కూడా ఒక మంచి లక్షణమే అంటానికి ఉదాహరణగా ఈ మూడు జల్లెళ్ల పరీక్ష. మరిక కథలోకి వెళ్దామా? ఒకసారి చాణక్యుని దగ్గరికి అతని మిత్రుడు ఒకడొచ్చి, నీకు తెలుసా, నీ మిత్రుడి గురించి నేను ఒక విషయం విన్నాను అని ఎంతో ఉత్సాహంగా ఇంకేదో చెప్పబోతున్న అతన్ని చాణక్యుడు ఆపి, నీవు నా మిత్రుడి గురించి చెప్పబోయే ముందు ఒక్క నిమిషం సావధానంగా నీవు చెప్పబోయే విషయాన్ని కొద్దిగా జల్లెడ పడదాం, దీన్నే నేను మూడు జల్లెళ్ల పరీక్ష అంటాను అని అడగడం మొదలుపెట్టాడు. మొదటి జల్లెడ, నిజం. నీవు నా స్నేహితుడి గురించి చెప్పబోయే విషయం ఖచ్చితంగా నిజమైనదని నీకు తెలుసా అని అడిగాడు. అందుకు ఆ స్నేహితుడు, లేదు, ఎవరో అంటుండగా విన్నాను అని అన్నాడు. అంటే నీవు చెప్పబోయే విషయం నిజమైనదో కాదో నీకు తెలియదన్నమాట అన్నాడు చాణక్యుడు. సరే, రెండో జల్లెడ, మంచి. నీవు నాకు చెప్పబోయే విషయం నా మిత్రుని గురించి మంచి విషయమేనా అని అడిగాడు చాణక్యుడు. కాదు అన్నాడు చాణక్యుడి స్నేహితుడు. అంటే నీవు నా మిత్రుని గురించి చెడు చెప్పాలనుకున్నావు, అది కూడా నీకు ఖచ్చితంగా నిజమని తెలియని విషయం గురించి. సరే, ఇక మూడో జల్లెడకు వెళ్దాం అన్నాడు చాణక్యుడు. మూడో జల్లెడ ఉపయోగం. నీవు నా మిత్రుడి గురించి చెప్పబోయే విషయం నాకు ఉపయోగమైందేనా అని అడిగాడు చాణక్యుడు. లేదు అన్నాడు మిత్రుడు. అయితే నీవు చెప్పబోయే విషయం నిజమైనది, మంచిది, ఉపయోగకరమైనది కానప్పుడు నాకు చెప్పడం ఎందుకు అన్నాడు చాణక్యుడు. ఇందులో నీతి ఏంటంటే, మన గురించి మన వాళ్ళ గురించి చెడు వార్తలను, చెడు విషయాలను మోసేవాళ్లు చాలామంది ఉంటారు. ఒక విషయం వినే ముందు మూడు జల్లెళ్ల పద్ధతిని అనుసరిస్తే మన బంధాలు నిలబడతాయి. ఇలాంటి మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.